చాలా
ఇదంతా
చాలా
మంచి ఫీడ్బ్యాక్ ఇస్తున్నాడు.
ఇవాళ ఆయనతో మాట్లాడాను మధ్యాహ్నం. Requested to talk with the meeting.
ఆ.
నమస్తే గారు వచ్చినప్పుడు ఎమ్మెల్యే గారు పంపించారు. దాంతో డబ్బులు సిస్టమ్ పెట్టాము.
మీరు ఎన్ని చేస్తున్నారు డైలీ? ఇక్కడ పెద్ద బెడ్స్ ఎక్కువ ఉంటున్నాయా, ఆర్థో ఎక్కువ ఉంటున్నాయా? ఆర్థో. ఎవరు సీఎం ఎవరు ఆపరే ఆపరేట్ చేస్తారు మీకు? తెలుసా నీకు అన్ని యాంగిల్స్ తెలుసా? ఓపీ మేడం తెలుసు. Are you satisfied? ఇక్కడ కొంచెం సాటిస్ఫాక్టరీ వర్క్ ఉందా లేదా?
సంతృప్తికరమైన వర్క్ మాకు. సార్, మొన్నటిదాకా మనకు డిజిటల్ ఎక్స్రే లేకుండే సార్. ఆర్థో ఆర్థో కూడా ఇబ్బంది అవుతుంది అనమాట. So we took decision with help of collector and M L A, C arm సిస్టమ్తో పాటు సిఆర్లో ఒక మంచి ఎఫిషియెంట్ డెడికేటెడ్ ఆర్థో పెట్టారు. అప్పటి నుంచి బూమ్ అయింది మొత్తం, డిపార్ట్మెంట్ మొత్తం బూమ్ అయింది. అండ్ సర్వీసెస్ కూడా బాగున్నాయి. డెంటల్ ఎక్స్రే కూడా ఇదే డెంటల్ ఎక్స్రే ఇదా చిన్న.
ఇది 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 రెండు
డెంటిస్ట్ ఉన్నారు.
అవునా సార్? ఓఎల్ఎంఎస్
ఉన్నారు సార్. డాక్టర్
వచ్చారు.
అంటే మనకు వస్తాయి కదా, ఉన్న వాటిలోనే వాడుకోవాలి. ఇంకేమన్నా నీకు వర్క్ లోడ్ ఎక్కువ ఉందంటే ఆయన అరేంజ్ చేస్తారు. ఏమైంది మీకు ప్రాబ్లం ఏంటి?
కిడ్నీలు చిన్నగా అయినాయి. తర్వాత భోజనం తినబుద్ధి కాదు, కాళ్ళు బాగా మంట వస్తుంది. అసలు పండుకున్నా కానీ నిద్ర పట్టేది కాదు. ఏంటి ఇట్లా అవుతుందని ఫస్ట్ కిడ్నీలు చిన్నగా అయినాయని అన్నం తినబుద్ధి కావట్లేదని చేసి ఉంచుకున్నాను. ఖమ్మం హాస్పిటల్ ఒళ్ళు జబ్బు ఉంచుకుంటే ఒక ఏడు నెలలు బాగానే ఉన్నాం మందులు వేసుకుని.
లోడ్ తగ్గింది, టూ షిఫ్ట్స్ ఫైవ్ బెడ్స్ త్రీ షిఫ్ట్స్ almost three మంత్స్లో thirty bed thirty bed extra వచ్చింది.
తర్వాత మళ్ళీ నీళ్ళు ఫ్రీగా అయిపోయి అసలు అన్నం తినబుద్ధి కావట్లేదు, నిద్ర పట్టట్లేదు, ఒళ్ళు మంటలు ఇవన్నీ వస్తున్నాయి.
ట్వంటీ నుంచి ఇక్కడ ఫైవ్ లంబ ఫైవ్ వచ్చి, చెర్ల ఫైవ్ వచ్చి, ఇక్కడ ఫైవ్ శాంక్షన్ అయింది.
అట్లా మూడు నెలలు తిప్పలు పడ్డాం.
మళ్ళీ రిఫ్లెక్స్ సిక్స్ మంత్స్లో ఫైవ్ లోడ్ తగ్గేసి టూ షిఫ్ట్ అందరు కవర్ అయిపోతుంది మొత్తం.
వచ్చేసారు భద్రాచలం దుర్గా మేడం చూస్తే వాళ్ళు మొత్తం టెస్టులు చేశారు. ఏడు పాయింట్ ఉంది, మరి చేయించుకోవాలా అని చెప్పి చేశారు.
అసలు పేషెంట్స్కి లోడ్ తగ్గింది మొత్తం. అప్పుడైతే మాకు అట్లా వెయిటింగ్ పీరియడ్ ఉండేది, వాళ్ళు చెప్పలేకపోయారు.
బాగుందా?
ఇప్పుడు కొంచెం పర్వాలేదు.
డాక్టర్లు అందరూ మంచిగా చూస్తున్నారు.
ఆ,
ఇక్కడ దూరం నుంచి వస్తాను.
ఇక్కడ మా పాప ఉంది పాల్వంచ దగ్గర దంతల వారు, అక్కడే ఉంటుంది.
సొంతూరు ఎక్కడమ్మా?
సొంత చర్ల.
చర్ల. మరి అక్కడ ఉంది కదా చర్లలో
ఇక అక్కడ నాకు పాప, ఒక పాప, ఒక చూసేవాళ్ళు ఎవరు లేరు.
చూసేవాళ్ళు లేరా?
ఇక్కడికి వచ్చి మా పాప
మీకు ఎట్లా ట్రాన్స్పోర్ట్ ఫ్రీనా? ఎట్లా వస్తుంది?
లోకల్ నుంచి వాళ్ళు వాళ్ళే
ఆటో సార్. వాళ్ళు
అసలు పెన్షన్ ఉంది కానీ అది ప్రాపర్గా ఎస్టాబ్లిష్ కాలేదు.
పెన్షన్స్ కూడా ఉన్నట్టు
అవును, కానీ ప్రాపర్గా ఎస్టాబ్లిష్ కాలేదు సార్.
మాకు కొంచెం పింఛనీళ్ళు
పాతలకు వస్తున్నాయి సార్. మళ్ళీ రీసెంట్ గవర్నమెంట్ మళ్ళీ పర్మిషన్ ఇచ్చింది టూ త్రీ మంత్స్ బ్యాక్ లిస్ట్ పంపించారు, చేస్తున్నారు.
మాకు కొంచెం సాయం చేయండి సార్.
మా వాళ్ళు మంచిగా చూస్తున్నారా లేదా?
చూస్తున్నారు సార్, పాపం బాగుంటున్నారు.
ఇట్లా మరి ఆడికి వచ్చేటప్పుడు తినేది వస్తున్నావా, ఇక్కడికి వచ్చి ఏమైనా పెడుతున్నారా? ఇక్కడ
ఏం పెట్టలే, తినేసి బాక్స్ తెచ్చుకో
డైట్ లేదు సార్, డైట్
ఇప్పుడు ఇక్కడ ఎవరైతే డైట్ తెచ్చుకోకుండా డైట్ రిక్వెస్ట్ చేస్తారో వాళ్ళు డైట్ ఇవ్వమని
తప్పలేదు సార్.
వీలైతే అటెండర్స్ ఎవరు ఉన్నా కూడా అటెండర్ కూడా ఇవ్వచ్చు డైట్.
సార్, మీరు దయచేసి మాకు పింఛన్ ఇస్తారు.
పెన్షన్ లెటర్ పెట్ట పెట్టారా? డాక్యుమెంట్స్ ఇచ్చారా అన్ని?
ఇచ్చిన
వస్తాయి, పైన గవర్నమెంట్ నుంచి రావాలి అవన్నీ వస్తాయి, టైం పడుతుంది. వస్తాయి. మన ఆశ
మీకు ఏమైనా ప్రాబ్లం ఉంటే చెప్పండి డాక్టర్లకి, సాయం చేస్తారు అట్లే. సరేనా? పెన్షన్ గింషన్ అంటే గవర్నమెంట్ తీసుకోవాల్సినటువంటి యాక్షన్ అది, ఇమీడియట్ కాదు, టైం పడుతుంది.
ఏమీ లేదు సార్ మాకు. సాయంత్రం ఇల్లు చూడటానికి వాళ్ళు మా భర్త నాకే
నువ్వు ఇప్పుడు ఇది ప్రైవేట్లో అయితే ఎన్ని ఎన్ని పైసలు అవుతుంది తెలుసా? ఇది నువ్వు వేయించుకున్నావు ఒకసారి వచ్చినప్పుడల్లా నాలుగు వేలు ఐదు వేలు మామూలు చిన్న హాస్పిటల్, పెద్ద హాస్పిటల్ పోతే పదిహేను వేలు అంటే ఇరవై వేలు అవుతుంది.
దాంతో పాటు
అవన్నీ మిగిలినట్టే కదా.
దాంతో పాటు ట్రాన్స్పోర్ట్ కూడా సార్, దూరం అయితే అంత దూరం పోవడం, దానికి ఒక మనిషి తోడు రావాలి.
అందుకే గవర్నమెంట్లో ఇదే ఇక్కడ పిల్లలు పిల్లలు చూస్తారు సీనియర్ కదా, జూనియర్స్ ఉంచుకోవాలి, రాగానే అది చూడాలి ఫస్ట్. తర్వాత బెడ్ మేకింగ్ అయిందా లేదో చూసుకోవాలి. తర్వాత వేడి ఉంది తక్కువ దీంట్లో ఏసీ లేదు.
లేడీస్ వీటిలో వేసి అందరూ పెట్టారు కదా, ఇంకో మా రెండు నడుస్తుంది సార్.
ఏ పెద్ద పెద్ద డబ్బాలు వస్తున్నాయి కదా, దాంట్లో వాటర్ వేసి కొంచెం పెట్టేస్తే
కూలర్స్ ఉన్నాయి కదా, కూలర్ కదా,
సమ్మర్లో పెట్టించాం
థౌసండ్
కూలర్స్ ఎక్కడ ఉన్నాయి అమ్మా? కూలర్స్ ఉన్నాయి ఎక్కడ ఉన్నాయి?
ఫంక్షన్ హాల్స్లో పెడతారు.
అదే సార్ పెద్ద
డిహైడ్రేషన్ ఉంటే డిహైడ్రేషన్ పోషకాలు డిహైడ్రేషన్
ఇక్కడ ఏసీ ఉన్నాయి లేబర్ లేబర్ ఏసీ లేదా?
లేబర్ రూమ్ లో ఉంది సార్, పక్కన ఏసీ లేదు, ఏసీ లేదు సార్. అక్కడ
కింద బయట రెంట్ కూడా దొరుకుతాయి ఇప్పుడు టూ త్రీ మంత్స్ వరకు.
కూలర్ ఇక్కడ ఒకటి.
అట్లా రెంట్ కన్నా తీసుకుంటే ఇలాంటి మనీ ఉంటే ఖర్చు అవుతుంది. బాబు ఎప్పుడు వచ్చారు? తీసుకున్నారా?
మామూలు కూడా ఇక్కడ మనుషులను బయట ఇంట్లో చేస్తారు. ఎవరు ఆపరేషన్ చేస్తారు? సార్ చేస్తారు, తిట్టడం కొట్టడం చేస్తారు.
మేడం, ఒక్క నిమిషం. పేషెంట్ లేదుగా, ఉన్నారు లేదుగా. రేడియాలజీ సార్. అసలు ప్రమోషన్ వస్తే వద్దని చెప్పేసి ప్రధానంగా మానేస్తే బతిలాడి
దగ్గర బ్లడ్ కింద పెడుతున్నారు. మా సీజన్లో దగ్గర మూడు వందల నాలుగు టెస్ట్ అవుతున్నాయి. ల్యాబ్కి ఎల్పి చేయలేకపోతున్నాం.
ఏజెంట్స్ అయిపోయినాయి.
పోయినసారి కలెక్టర్ గారు డ్రగ్స్ కూడా ఫైవ్ లాక్స్ ఇచ్చారు సార్ సీజన్ సీజన్ ఇప్పుడు మొత్తం మేము సరే.
ఒకటే థియేటర్ చేయాలి, చేయకపోతే ఎప్పుడు పంపిస్తారమ్మా?
One month
ఎవరు పంపిస్తారు?
మెడికల్ పదకొండు మేము ట్రై
రికార్డు ఉండాలి.
అవును సార్.
మాకు బ్యాకప్ ఒక టైం వచ్చాను సార్. టూ థౌసండ్ సెవెంటీన్ నుంచి నైన్ అవార్డ్స్ వచ్చాయి. ఈసారి మిస్ అయింది. గుడి నుంచి రెండు డాక్టర్ వచ్చారు అండ్ మేము గైడ్ చేసుకొని.
మీరు రెగ్యులర్ ఉన్నారు. లాస్ట్ టైం స్కోర్ ఎంత వచ్చింది?
ఏ పక్కన చేశారు Last last
Eighty six.
Score అంటే at least minimum five marks balance ఉండాలి.
Yes.
మనం కామారెడ్డి చేసినప్పుడు మాకు నైంటీ సిక్స్ ఇచ్చారు.
Sir
ninety six ఇస్తే నెక్స్ట్ ఇయర్ కూడా వస్తుంది అది. దాంట్లో బ్యాలెన్స్ ఫైవ్ మార్క్స్ ఉండాలి కదా, లేదని చెప్పి మళ్ళీ తక్కువ వచ్చినట్టు.
మాకు అలాగే జరుగుతుంది సార్. మాకు కూడా అలాగే జరుగుతుంది సార్.
ఎయిటీ సిక్స్ అంటే
కమెండేషన్ సార్. ఆల్రెడీ ముస్తాన్ వచ్చి
అమ్మా, థియేటర్ డ్రగ్స్ అన్ని ఉన్నాయా?
అన్నీ ఉన్నాయి, అన్ని సప్లై
అనస్థీషియా డ్రగ్స్
అన్నీ ఉన్నాయి
లక్ష
జిఏ కేసులు చేస్తున్నారా?
చేస్తారు.
నా కలెక్టర్ వైఫ్ జిఏ ఇచ్చారా?
స్పానర్ స్పానర్ ఇదే థియేటర్ సార్, ఇదే థియేటర్
సార్.
అదే.
స్పానర్.
ఇన్స్ట్రక్షన్స్ ఆ కేసు జిఎస్ ఆర్థో కేసు అయినా ప్రాబ్లం ఉన్న ప్రాపర్ జిఎస్ మనం నేషనల్
బాక్స్ ఇస్తలేదా? అనస్థీషియా సిస్టర్స్
రాకపోతే జిఏ ట్రైన్ ఏమన్నా కామారెడ్డి.
ముస్తాన్ వచ్చి సార్ లాస్ట్ ఇయర్ చేశాను.
ఇంతకుముందు ముక్కంటేశ్వర సారీ, నాతో పాటు వచ్చాడు ఢిల్లీకి వర్క్స్.
ఎన్ఎస్ ముఖ్య సార్. మళ్ళీ
ఇప్పుడు బూర్గంపాడు బూర్గంపాడు చూపెట్టారు సార్.
కామారెడ్డి.
అదే సార్, పీడియాట్రిషియన్ కాబట్టి కూడా.
రసమా ఇది?
ఏమా చెప్పమ్మా, ఏమేమి చేస్తా కమిషన్ సార్. ఓపెన్ చేయి, ఓపెన్ చేయి, ఓపెన్ చేయి.
ఫ్రూట్స్ ఫ్రూట్స్ లేవా?
ఉన్నాయి సార్. బనానా వన్, పల్లి
ఇస్తున్నారా లేదా? ఇచ్చారా మీకు? ఇవ్వండి. వాళ్ళు ఎవరున్నారమ్మా?
ఇప్పుడే సార్ పెట్టింది, ఇప్పుడే వచ్చింది.
ఇప్పుడే వచ్చారు.
అటెండర్ చెప్పండి అమ్మా.
ఇప్పుడే వచ్చారు.
అమ్మ, మీరు ఎప్పటి నుంచి ఉన్నారు?
నిన్న నిన్న
నేను రాత్రి అరటిపండు ఇచ్చారా? కోడిగుడ్డు ఇచ్చారా?
ఎంతమంది ఇచ్చారా?
అరటిపండు ఇచ్చారా? నైట్ మీకు ఇచ్చారమ్మా? ఇచ్చారా?
వస్తుందా? మీరు ఇస్తున్నారమ్మా చిక్కి
ఇది ఇది ఓన్లీ
delivery.
First
అన్ని
నాన్ ఎమ్మెల్సీ ఎప్పుడు
యాక్చువల్గా మన అది మర్చిపోతే టెన్ ఇయర్స్ చేయించామండి సార్. కానీ చాలా అయితే గ్యాదర్ చేసి పెట్టాం సార్. మన దగ్గర ఉంది.
ఏం చేస్తారంటే పేషెంట్ టెన్ ఇయర్స్ చిట్టి టెన్ ఇయర్స్ తర్వాత డిస్పోజ్ చేస్తున్నట్టు క్లాస్ ఎక్కడైనా రిజిస్టర్ చేసుకుని రేపు నువ్వు ఉంటావు ఈరోజు, రేపు ఇంకొక అమ్మాయి వస్తుంది, ఎవరైనా అడిగినా చెప్పడానికి మీకు
పీడియాట్రిక్ అయితే సార్.
disposal of record records,
వివరాలు చూపించుకోవడానికి ఎక్కడైనా డిస్ప్లే
అలాగే సార్.
display display
sir.
display regarding disposal of records.
ఇది చాలా మంది డౌట్ ఉంది. ఎవరో ఒకరు ఇరవై సంవత్సరాల క్రితం ఏదో పంపించారు, ఇవాళ మీరు వచ్చేస్తే కోర్టు పోతారు, రికార్డు కావాలంటే సివిల్ కేసు అది మీ దగ్గర రికార్డు ఉంది, మీకు ఏమి మీరు ఎట్లా ఏంటి అని గైడ్ లైన్స్ అన్ని ప్రాపర్ లేకపోతే it will be summoned to attend the court and then represent also. అలా ఉంటుంది కాబట్టి మీకు ఎక్కడెక్కడ గైడ్ లైన్స్ ఉన్నాయో డిస్ప్లేలో పెడతారు. ఏ జియో ప్రకారం ఎంత ఎట్లా ఏంటి అనేది ఈజీగా వాళ్ళకి అర్థమవుతుంది. ఏం ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఇది ఓపెన్ పెట్టారు కదా, ఇవన్నీ డస్ట్ ఫామ్ అవుతుంది. అంటే ఏం చేయాలి,
Sir bags bags Self
thanks.
bags already ఉన్నాయి, బ్యాగ్స్ covers plastic covers వస్తాయి.
self covers plastic.
ఈ ప్లాస్టిక్ కవర్ వాడు కంపెనీ వాడికి సపరేట్గా మీరు హండ్రెడ్ బండిల్స్ హండ్రెడ్ బండిల్కి ఒక కవర్, ఆ కవర్ని మీరు ఏం చేస్తారంటే జిప్లా
Yes.
పెట్టేస్తామంటే డస్ట్ ఫామ్ అవుతుంది కాబట్టి ఇట్లా పగలబట్టడం కానీ వైరస్
రాసుకో.
నేను డాక్టర్ అజయ్ కుమార్, కమిషనర్, తెలంగాణ వైద్య విధాన పరిషత్. ఈరోజు కొత్తగూడెం జిల్లా పాల్వంచ సిఎస్సిని సందర్శించడం జరిగింది. ఇది రొటీన్ టూర్లో భాగంగా ఈ సందర్శన అనేటువంటి పెట్టుకున్నాం. దీని లోపలనే ఇప్పుడు ఈ మధ్యకాలంలో మనకి హాస్పిటల్కి మంచి పేరు రావడం, కలెక్టర్ గారు వారి వైఫ్ని డెలివరీ చేయించడం, తర్వాత వేరే విఐపీస్ కూడా ఇక్కడ డెలివరీ అవ్వడం జరుగుతుంది. అసలు ఏంటి, ఏం జరుగుతుంది, దీన్ని చూసే ఐడియల్గా అంటే మొత్తం స్టేట్లో కూడా కొంచెం మోటివేట్ చేయాలనే ఉద్దేశంతో హాస్పిటల్ ఒకసారి విజిట్ చేసి, ఇదే విజిట్లో ఉన్న ఇక్కడ ఉన్నటువంటి ఇష్యూస్ కూడా స్టేట్లో ఉన్నటువంటి అన్ని హాస్పిటల్స్కి ఫీడ్బ్యాక్ లాగా ఇచ్చేసి, అక్కడ కూడా హాస్పిటల్స్లో ఈ విధమైనటువంటి సర్వీసెస్ తీసుకోవాలనే ఉద్దేశంతో వైద్య విధాన పరిషత్లో ఉన్నటువంటి కమ్యూనిటీ హెల్త్ సెంటర్స్ కానీ, ఏరియా హాస్పిటల్స్లో కానీ పేషెంట్ కేర్ విషయంలో ఎక్కడ కూడా ల్యాప్సెస్ లేకుండా ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో హాస్పిటల్ విజిట్ చేశాను. ఈ విజిట్లో భాగంగా డిసిహెచ్ఎస్ గారు, తర్వాత సూపరింటెండెంట్ గారు నాతో ఉన్నారు. వారితో పాటు నర్సింగ్ సూపరింటెండెంట్స్, హెడ్ నర్సెస్, తర్వాత పారామెడికల్ స్టాఫ్, ల్యాబ్ టెక్నీషియన్స్ అందరినీ కూడా నేను ఓపీ వైజ్, తర్వాత ఇన్పేషెంట్ సర్వీస్లో వాళ్ళకి ఇచ్చేటువంటి services, additional services like diet కానీ, తర్వాత లాండ్రీ సర్వీసెస్ కానీ, ఐహెచ్ఎఫ్ఎం సర్వీసెస్ కూడా ఎగ్జామ్ చేయడం జరిగింది. అన్నీ కూడా చాలా వరకు సాటిస్ఫైడ్గా ఉన్నాయి. ఇదే విధమైనటువంటి పద్ధతిని హాస్పిటల్స్ అన్నీ కూడా అవలంబిస్తే నాకు అంటే వేరే హాస్పిటల్స్ నుంచి ఎక్కడ కూడా అడ్వర్స్ న్యూస్ రాకుండా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. మోర్ పేషెంట్ సర్వీసెస్లో కూడా ఎక్కడ గ్యాప్ గ్యాప్ లేకుండా వారికి ఇవ్వాల్సినటువంటి సర్వీసెస్ సాటిస్ఫై చేయగలుగుతాం అనేటువంటి ఉద్దేశంతో ఈ విజిట్ని నేను చాలా, అంటే దీన్ని ఒక గ్రేట్ విజిట్ లాగానే నేను ట్రీట్ చేస్తూ మీ అందరికి కూడా విన్నవించుకోవడం జరుగుతుంది. దీని విషయంలో ఏంటంటే కలెక్టర్ గారిని, తర్వాత స్టేట్లో ఉన్నటువంటి హెల్త్ సెక్రటరీ గారు కానీ, తర్వాత మినిస్టర్ గారు కూడా చాలా అప్రిషియేట్ చేయడం జరిగింది మొన్న రీసెంట్గా జరిగినటువంటి ఎపిసోడ్స్ తోటి. రీసెంట్గా సీఎం గారు ఆఫీస్లో పనిచేసేటువంటి మీడియా ఆఫీసర్ ఎవరైతే ఉన్నారో తను వాళ్ళ వైఫ్ని ఎవరికి చెప్పకుండా ఇక్కడ వచ్చి జాయిన్ చేయించి డెలివరీ చేయించాడు. ఆ డెలివరీ వీళ్ళు ఎలా చేస్తున్నారు ఏంటి అంటే, నేను ఎవరో చెప్పకుండా నేను చేయించుకుంటాను సార్, నేను మీకు ఫీడ్బ్యాక్ ఇస్తాను అని చెప్పేసి నాకు ఫీడ్బ్యాక్ ఇచ్చారు. ఆ ఫీడ్బ్యాక్ ఏంటంటే సర్వీసెస్ వాళ్ళు డెడికేటెడ్గా చేస్తున్నారు. అట్లా డెడికేటెడ్ సర్వీసెస్ స్టేట్ అంతా ఉంటే మాత్రం ఎక్కడ ఎటువంటి ఇబ్బంది ఉండదు. టీయూపీ హాస్పిటల్స్ హైలైట్ అవుతాయి సార్, మీరు అన్నిటికీ ఫీడ్బ్యాక్ దాన్ని చూస్ చేయమని చెప్పి కూడా తను ట్వీట్ చేయడం వలన ఈరోజు ఈ విజిట్ చేయడం జరిగింది. సో డెఫినెట్గా వీళ్ళకి ఏదన్నా గ్యాప్స్ ఉండి ఆ గ్యాప్స్ ఫిల్ చేయమని చెప్పి అడిగితే డెఫినెట్గా గవర్నమెంట్ లెవెల్లో తీసుకెళ్ళి వాళ్ళతో నేను ఏదో ఒక విధంగా సర్వీస్ తీసుకుంటానని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. Thank you.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పోలీస్ అదేవిధంగా సిఆర్పిఎఫ్ ఆఫీసర్స్ ఎదురుగా పన్నెండు మంది నిషేధిత సిపిఐ మావోయిస్టుకు సంబంధించిన డీవీసీఎం, అదేవిధంగా ఏసీఎం, అదేవిధంగా మిలిషియా క్యాడర్ పన్నెండు మంది ఈరోజు సరెండర్ అవ్వడం జరిగింది. దీంట్లో తొమ్మిది మంది మేల్, ముగ్గురు ఫీమేల్. అంతేకాకుండా వీళ్ళ హోదాలు వచ్చేసి ఇద్దరు డివిజనల్ కమిటీ స్థాయి క్యాడర్ ఉన్నారు, నలుగురు ఏరియా కమిటీ మెంబర్స్, ఇద్దరు పార్టీ మెంబర్స్, నలుగురు మిలిషియా కమిటీలో పనిచేసిన వాళ్ళు. ఈ డివిజనల్ కమిటీలో కూడా పనిచేసిన వాళ్ళలో మన సౌత్ బస్తర్ డివిజనల్ కమిటీలో కిస్టారం ఏరియా కమిటీలో ఎయిత్ ప్లాటూన్లో పనిచేసిన వాళ్ళు, అంతేకాకుండా వెస్ట్ బస్తర్ డివిజన్లో పనిచేసిన వాళ్ళు ఉన్నారు. అది కాకుండా ఒక మనకు బెటాలియన్ నుంచి కూడా ఫస్ట్ బెటాలియన్లో పనిచేసే పార్టీ మెంబర్ కూడా ఈరోజు సరెండర్ అవ్వడం జరుగుతుంది. అది కాకుండా మన భద్రాద్రి కొత్తగూడెం అల్లూరి సీతారామరాజు డివిజనల్ కమిటీ ఏదైతుందో దీంట్లో పనిచేసే ఇద్దరు పార్టీ మెంబర్స్ కూడా ఈరోజు మొత్తం సరెండర్ అవ్వడం జరుగుతుంది. వీళ్లకు తక్షణ సహాయం కింద twenty five thousand immediate relief ఇవ్వడం జరుగుతుంది తెలంగాణ ప్రభుత్వం తరఫున. అంతేకాకుండా డివిజనల్ కమిటీ మెంబర్కి five lakhs rewardee, area committee member four lakhs, party మెంబర్స్కి వన్ ల్యాక్ రివార్డీ ఉన్నారు. సో అవన్నీ కూడా Aadhaar cards, bank accounts police తరఫున మేము ఓపెన్ చేయించి మిగతా చెక్స్ కూడా వాళ్లకు త్వరలోనే ఇవ్వడం జరుగుతుంది. ఈ పన్నెండు మంది కాకుండా మనకు ప్రీవియస్గా ఎవరైతే ఆల్మోస్ట్ ఈ సంవత్సరంలోనే మనకు టూ నైంటీ ఫోర్ మెంబర్స్ వివిధ హోదాలలో సరెండర్ అవ్వడం జరిగింది. దానికి సంబంధించింది కూడా ఈరోజు నలుగురు వాళ్ళకి ఏవైతే పెండింగ్ చెక్స్ ఉన్నాయో తీసుకోవడానికి కూడా ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. సో ముఖ్యంగా మీకు అందరికీ తెలుసు, రీసెంట్గా జరుగుతున్న డెవలప్మెంట్స్ ఛత్తీస్గఢ్ కావచ్చు, ఆంధ్ర కావచ్చు, అంతేకాకుండా తెలంగాణలో కూడా అందరూ కూడా సెక్యూరిటీ ఫోర్సెస్ అందరూ కూడా అప్రమత్తమై ఉన్నాము మేమందరం కూడా. అదేవిధంగా మనకు సిఆర్పిఎఫ్ కోఆర్డినేషన్ తోటి ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా తెలంగాణలో కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేస్తున్నాము. మేజర్గా ఈ సరెండర్స్ కూడా ముఖ్య కారణం తెలంగాణ ప్రభుత్వం, అదేవిధంగా తెలంగాణ పోలీస్ ఏదైతే సరెండర్ అండ్ రిహాబిలిటేషన్ పాలసీ కింద వాళ్ళకు చేయూతనిస్తుందో దానికి ఆకర్షితులై మన దగ్గరికి ఇప్పటివరకు చేరడం జరిగింది. అండ్ మోర్ ఓవర్ వాళ్ళకు ఇనిషియల్గా ఇవ్వడమే కాకుండా జాబ్స్ కానివ్వండి, ఏ రకమైన హెల్ప్ కావాలన్నా కూడా తెలంగాణ ప్రభుత్వం, తెలంగాణ పోలీస్ నుంచి ఇస్తున్నాము. మీరు చూసుంటారు, రీసెంట్గా కూడా లాస్ట్ వీక్ కూడా చర్ల మండలంలోని ఇరవై గ్రామాలకు పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున ప్రతి గ్రామానికి ఒక mini rice mill, multipurpose rice mill కూడా అందించడం జరిగింది. సో వాళ్ళకి ఏంటంటే వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి ఫైనాన్షియల్ ఇండిపెండెన్స్ ఉండాలన్న ఒక ధోరణిలో వాళ్ళకు హెల్ప్ చేయడం జరుగుతుంది. అంతేకాకుండా స్పోర్ట్స్ ఫెసిలిటీస్ కావచ్చు, డ్రైవింగ్ లైసెన్స్లు ఇప్పించడం కావచ్చు, ఎటువంటి వాళ్ళకు రిక్వైర్మెంట్ ఉన్నా కూడా మా నుంచి సాధ్యమైంది మేము చేస్తూ, అంతేకాకుండా వేరే డిపార్ట్మెంట్స్ తోటి కూడా కోఆర్డినేట్ చేస్తూ ఇవన్నీ కూడా చేయడం జరుగుతుంది. దీని అంతటికీ కూడా మెయిన్ రీజన్ మన తెలంగాణనే కాదు, భారతదేశంలో కూడా ఎక్కడ కూడా ఈ ఇంటర్నల్ సెక్యూరిటీ రిలేటెడ్ ఇష్యూస్ రాకుండా ఉండడానికి ఈ కార్యక్రమాలు చేపడుతున్నాము. అది కాకుండా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పోలీస్ వినూత్నంగా చేపట్టిన ఆత్మీయ సమ్మేళనం కావచ్చు, ఆపరేషన్ చేయూత కావచ్చు, ఇవన్నీ కూడా మంచి సత్ఫలితా సత్ఫలితాలను ఇస్తుంది. అది కాకుండా రీసెంట్గా కూడా మీరు చూశారు, కర్రెగుట్టలో ఆపరేషన్ కావచ్చు, నిన్న జరిగిన ఎన్కౌంటర్ కావచ్చు, ఇవన్నిటి ఒక దిక్కు. బట్ తెలంగాణ ప్రభుత్వం కూడా ఎప్పటికీ కూడా ఈ ఎక్స్చేంజ్ ఆఫ్ ఫైర్స్ కంటే కూడా సరెండర్ మీద ఫోకస్ చేసి వాళ్ళ మీద దృష్టి పెడుతుంది. ఇదే కాకుండా తెలంగాణ ప్రభుత్వం తరఫున, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పోలీస్ తరఫున కూడా మేము కోరేది ఏంటంటే, మిగతా ఎవరైతే ఇంకా అండర్ గ్రౌండ్లో ఉన్నారో వాళ్ళందరూ కూడా బయటికి వచ్చి సరెండర్ అవుతే మీకు రావాల్సిన రివార్డ్స్, అంతేవిధంగా రిహాబిలిటేషన్ పాలసీ కింద మీకు అన్ని రకాల హెల్ప్ మేము చేయడానికి రెడీగా ఉంటాము. అది కాకుండా ఇక్కడికి వచ్చి పార్టీ రిక్రూట్మెంట్ కానీ ఇంకా ఏదైనా అఫెన్సెస్ లాంటివి ప్లాన్ చేస్తే మాత్రం దానిపైన ఖచ్చితంగా కూడా స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. So I request all Maoist top top cadre కావచ్చు, మిలిషియా కమిటీ మెంబర్స్ కావచ్చు, మీరందరూ కూడా ఎటువంటి సందేహము భయం లేకుండా లోకల్ పోలీస్ స్టేషన్ కావచ్చు, మీకు దగ్గరున్న పోలీస్ స్టేషన్ దుమ్ముగూడెం, చెర్ల కావచ్చు, ఏడుల బయ్యారం, ఆ ఎస్హెచ్ఓలను కాంటాక్ట్ అవ్వండి. అది కాకపోతే జిల్లా ఎస్పీ దగ్గరికి రాని రండి. మీకు అందరికీ కూడా తక్షణ సహాయం చేసి మీకు తర్వాత ఎటువంటి ఇబ్బందులు రాకుండా చూసుకునే బాధ్యత భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఎస్పీగా మేము తీసుకుంటాం. Thank you.
Eleven.
Yeah so దీంట్లో ఇప్పుడు నిల్చున్నది యాక్చువల్గా ట్వెల్వ్ మెంబర్స్. దీంట్లో ఒకరు సిక్ అవడం వల్ల అతన్ని ఇక్కడ షో చేయలేకపోతున్నాము. బట్ టోటల్గా సరెండర్ అయింది ట్వెల్వ్ మెంబర్స్, ఇక్కడ ఉన్నది లెవెన్ మెంబర్స్. సో క్వశ్చన్ రాకుండా ఓకే. ఇంకెన్ని క్వశ్చన్స్ ఆఫ్ ఫోటో?
Logo.
One by one
నా నియోజకవర్గంలో దమ్మపేట మండలం మందలపల్లి క్రాస్ రోడ్ వద్ద నిర్వహిస్తున్నటువంటి క్రీడా ఒలింపిక్ డే సందర్భంగా ఈరోజు ఇచ్చేసినటువంటి డాక్టర్ గారికి, మహేందర్ గారికి అండ్ కమిటీ మెంబర్స్ అందరికీ కూడా, అదేవిధంగా క్రీడాకారులకి, అలానే గ్రామ పెద్దలందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకంగా, అదేవిధంగా మీడియా మిత్రులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఇది గత సంవత్సరంలో కూడా మరి ఇక్కడే ఈ ప్రాంతం మన దగ్గరే ఈ మండలంలో హెడ్ క్వార్టర్లో స్టార్ట్ చేయడం జరిగింది. ఏదైతే క్రీడా రాష్ట్రంగా తీర్చిదిద్దాలనే ఒక ఒక సంకల్పాన్ని ముఖ్యమంత్రి గారు ఈరోజు చక్కటి కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తున్న తరుణంలో, అదేవిధంగా క్రీడా నియోజకవర్గంగా కూడా తీర్చిదిద్దాలనే ఆలోచనతో నేను కూడా ఒక తలంపు తలపెట్టాను. అందులో భాగంగా క్రీడా నియోజకవర్గం అనేది కూడా ఒక పక్క విద్య, ఒక పక్క విద్యతో పాటు క్రీడలు కూడా ముందుకు తీసుకెళ్లేటువంటి ఆలోచనతో కూడా ఈరోజు నేను మరి నరసరావుపేటలో ఐదు కోట్ల డెబ్బై లక్షల రూపాయలతో సింథటిక్ అంతర్జాతీయ స్థాయిలో సింథటిక్ ఆ మ్యాట్తో పాటు అన్ని క్రీడాంశాలు ఈ వార్షిక సంవత్సరంలో రాష్ట్ర మహిళ అంటే under fourteen girls state meet చేస్తా ఉన్నాను. అదే క్రీడా మైదానంలో ఈ ఇయర్ లో నేను చేస్తా ఉన్నాను. సెప్టెంబర్ లో జరిగేటటువంటి ఆ క్రీడలలో అదే మైదానంలో మొట్టమొదటిగా ఉన్నాను. అదేవిధంగా మరి ఎందుకంటే ఒక క్రీడా ఉపాధ్యాయుడిగా రాజకీయాలకి ఆరంగేట్రం చేసిన తర్వాత నా వంతు బాధ్యతగా ఈ నియోజకవర్గాన్ని క్రీడ యొక్క స్ఫూర్తిని నింపే విధంగా అనేక కార్యక్రమాలు చేపట్టడంలో అనేది ఒక నిశ్చయించాను. అందులో భాగంగా నేను కూడా ఒక కార్యక్రమాన్ని నియోజకవర్గ వ్యాప్తంగా ఈ రోజు రాష్ట్రంలోనే మొట్టమొదటిగా ఈ మండలం నుండి ఈ మండలంలో పట్వారిగూడెం మరి జడ్పీ స్కూల్లో కూడా జూన్ పన్నెండో తారీఖున నేను సైతం పాఠశాలల అభివృద్ధికి చేయూత అనే కార్యక్రమాన్ని నేను లాంఛనం చేయడం జరిగింది.
వివేకానంద నాయకత్వం, వివేకానంద నాయకత్వం, వివేకానంద నాయకత్వం, వివేకానంద నాయకత్వం, వివేకానంద నాయకత్వం, వివేకానంద నాయకత్వం. Chennur tiger, Chennur tiger.
వివేకానంద నాయకత్వం, వివేకానంద నాయకత్వం.
మనందరి ప్రియతమ నేత, అఖిల భారత కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి, ఎన్నో త్యాగాల కుటుంబం నుంచి వచ్చిన రాహుల్ గాంధీ గారి జన్మదినం సందర్భంగా వారికి palvancha కాంగ్రెస్ పార్టీ తరఫున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, దేశం కోసం ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ ఎన్నో త్యాగాలు చేసి ప్రధానులుగా దేశాన్ని ఏలిన వ్యక్తులు. వారి అడుగుజాడల్లో నడుస్తున్న రాహుల్ గాంధీ కాంగ్రెస్ పార్టీ క్షీణ దశలో ఉన్న అప్పుడు కూడా పార్టీని తన చాకచక్యంతో అధికారం వచ్చేలా ఎంతో కృషి చేస్తున్న రాహుల్ గాంధీ వారి నాయకత్వం భారతదేశానికి ఎంతో అవసరం. వారి నాయకత్వంలోనే కాంగ్రెస్ పార్టీ కానీ, దేశం కానీ, భారతదేశం కానీ అభివృద్ధి బాటలో పయనిస్తుందని తెలియజేస్తూ, రేపు రాబోయే రోజుల్లో రాహుల్ గాంధీ ప్రధానిగా చూడాలని యావత్ భారతదేశ ప్రజలందరూ కూడా చూస్తున్నారు. దేశంలోని కాంగ్రెస్ కార్యకర్తలందరూ కూడా కంకణబద్దులై రాహుల్ గాంధీని భావి భారత ప్రధానిగా చేయటానికి సిద్ధపడుతున్నారని తెలియజేస్తూ, ఇటీవల రేపు జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీ గెలుపుకు అహర్నిశలు కార్యకర్తలు కృషి చేయాలని వారిని కోరుకుంటూ మరొక్కసారి రాహుల్ గాంధీ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, పొంగులేటి సీనన్న నాయకత్వం, పొంగులేటి సీనన్న నాయకత్వం, కొత్వాల సీనన్న నాయకత్వం, కొత్వాల సీనన్న నాయకత్వం, కొత్వాల సీనన్న నాయకత్వం. జై కాంగ్రెస్.
చప్పట్లు చప్పట్లు పిల్లలు, claps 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 claps.
ఎన్నిసార్లు మనం అనుకున్నాం అన్ని.
టీవీఏసీ జేఏసీ ఆధ్వర్యంలో నిన్న ఇందిరా పార్కులో జరిగినటువంటి సభలో ఏకగ్రీవంగా ఆర్టిజన్స్ కన్వర్షన్ కోసం సమ్మె నోటీస్ ఇవ్వాలని చెప్పి నిర్ణయం జరిగింది. ఆ నిర్ణయంలో భాగంగా ఈ రోజు అంటే పంతొమ్మిది జూన్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ రోజున జెన్కో సిఎండి గారికి, అట్లాగే ఎస్పీడీసీఎల్ సిఎండి గారికి ట్రాన్స్కో ఆఫీసులో కూడా సమ్మె నోటీస్ ఇవ్వడం అనేది జరిగింది. అట్లాగే ఎన్పిడిసిఎల్ కూడా ఈ రోజు సాయంత్రం లోపులోనే సమ్మె నోటీస్ పంపిస్తున్నాం. ఎన్పిడిసిఎల్ సిఎండి గారు కూడా సమ్మె నోటీస్ ఇవ్వడం అనేది జరుగుతుంది. ఈ సమ్మె అనేది ప్యూర్లీ ఇరవై వేల మంది ఆర్టిజన్స్ యొక్క కన్వర్షన్ కోసమే ఇవ్వడం అనేది జరిగింది. ఆ దాంతో పాటు మేము ప్రభుత్వానికి, యాజమాన్యానికి విజ్ఞప్తి చేసేది, వాస్తవానికి అనేక సార్లు రిప్రజెంటేషన్స్ ఇచ్చాము, ప్రభుత్వానికి ఇచ్చాము, యాజమాన్యానికి ఇచ్చాము, అన్ని చేశాము. కానీ ఇంతవరకు కూడా జేఏసీతో చర్చలు జరపడం కానీ, లేదు ఈ ఆర్టిజన్స్ యొక్క కన్వర్షన్ కోసం ఒక జీవో రిలీజ్ చేయడం కానీ, ఒక ఏది కూడా చేయకుండా మొండి వైఖరితో యాజమాన్యం ఉంది, ప్రభుత్వం కూడా ఉంది. ఇటువంటి పరిస్థితులలో అనివార్యంగా సమ్మె నోటీస్ ఇవ్వడం అనేది జరిగింది. ఈ రోజు పంతొమ్మిదో తారీఖు కాబట్టి యాజ్ పర్ యాక్ట్ ప్రకారంగా ఫోర్టీన్ డేస్ టైం ఇవ్వాలి యాజమాన్యానికి కానీ ప్రభుత్వానికి కానీ. ఫోర్టీన్ డేస్ యాజ్ పర్ చట్ట ప్రకారంగా టైం ఇస్తాము. తర్వాత on or after any time going to indefinite strike అనేది సమ్మె యొక్క యాక్ట్లో ఉంటుంది. కాబట్టి మళ్ళీ మా జేఏసీ ఒకసారి కూర్చుని ఏ రోజు నుంచి సమ్మెలోకి వెళ్ళాలి అనేది నిర్ణయం చేస్తాము. మా రిక్వెస్ట్ ప్రభుత్వానికి, యాజమాన్యాలకి, విద్యుత్ సంస్థ యాజమాన్యాలకి విజ్ఞప్తి చేసేది, మమ్మల్ని సమ్మె వరకు వెళ్లకుండా వెంటనే చర్చలకు పిలిచి ఈ ఆర్టిజన్స్ కన్వర్షన్ యొక్క పరిస్థితి ఏంటి, దీనివల్ల ఏంటి లాభం, ఏమి నష్టం అనేది కూడా ఆలోచన చేయాలి. మేము మా జేఏసీకి చెప్పదలుచుకున్నది, ఈ ఇరవై వేల మంది ఆర్టిజన్స్ ని కూడా కన్వర్షన్ ఇవ్వడం వలన, అంటే క్వాలిఫికేషన్ తగ్గట్టు వాళ్ళకి ఉద్యోగాలు ఇవ్వడం వలన రాష్ట్ర ప్రభుత్వం మీద కానీ యాజమాన్యం మీద కానీ ఏ రకమైనటువంటి ఆర్థిక భారం పడదు. ఆర్థిక భారం పడదు కాబట్టి ఖచ్చితంగా కన్వర్షన్ చేయాలనే డిమాండ్ మీద మేము నిలబడి ఉన్నాం. ప్రభుత్వం ఆ రకంగా సానుకూలంగా స్పందించి వెంటనే ఈ కన్వర్షన్ కోసం ప్రాసెస్లు మొదలుపెట్టి ఈ ఇరవై వేల మంది కార్మికులకి న్యాయం చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.